హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి బ్రొకోలి ప్లాంట్స్ అండి. మన గార్డెన్లో బ్రొకోలి అయితే చాలా చక్కగా వచ్చిందండి. ఎక్కువ బ్రొకోలి ప్లాంట్స్ పెరగవు కదా, ఎక్కువ చాలా కేర్ తీసుకోవాల్సి వస్తుంది. కానీ మన నేను పెట్టిన ఈ ప్లాంట్స్ అయితే చాలా చక్కగా వచ్చాయి, చాలా హెల్తీగా పెరిగాయండి. అది కాలీఫ్లవర్ లాగానే ఉంది. నేనైతే ఫస్ట్ నేను కాలీఫ్లవరే అనుకున్నాను. అంటే సీడ్స్ అన్నీ ఒకటేసారి వేసేసానండి. కాలీఫ్లవరు, బ్రొకోలీ, క్యాబేజ్ అన్నీ వేసేసాను. అయితే మన సీడ్స్ అన్నీ కొన్ని మురిగిపోయాయండి అప్పుడు వేసినప్పుడు. నేను అప్పుడు అనుకున్నాను అవి బ్రొకోలీ సీడ్స్, ఇవి కాలీఫ్లవర్ అనుకున్నాను. కానీ ఇది నాకు పూతకొచ్చే వరకు తెలియదు తెలియలేదండి ఇది బ్రొకోలీ ప్లాంట్ అని. ఇవైతే రెండు వరకు మనకి హార్వెస్ట్కి వచ్చాయండి. చూడండి ఎంత బాగున్నాయి కదా బ్రొకోలీ, చాలా చక్కగా ఉన్నాయండి. ఈరోజు వీడియో ఏంటంటే మన గార్డెన్లో కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయని వాటిని హార్వెస్ట్ చేసుకుందాం. అలాగే పసుపు కూడా హార్వెస్ట్కి వచ్చిందండి, పసుపును కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చాలా రోజుల తర్వాత పసుపును హార్వెస్ట్ చేస్తున్నాను. ప్లాంట్ మొత్తం వడిలిపోయిందండి పసుపు, దాన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగుందో కదా బ్రొకోలీ ప్లాంట్. చూడండి, ఫస్ట్ టైం అండి ఈ విధంగా చూడడం బ్రొకోలీ ప్లాంట్ని. ఈరోజు వీడియో ఏంటంటే మన గార్డెన్లో కూరగాయలను హార్వెస్ట్ చేసుకుందాం. నమస్తే, welcome to Arvika gardener. ఇక్కడ చూడండి దోస ప్లాంట్ అండి. ఇది మార్కెట్లో దోసకాయలు తీసుకొచ్చినప్పుడు అందులో ఒకటి బాగా పండు పడిపోయింది. దాన్ని తీసి దాన్ని సీడ్స్ తీసుకొచ్చి ఈ కుండీలో వేసానండి. ఒక రెండు ప్లాంట్స్ వరకు వచ్చాయి. ఇక్కడ చూడండి అసలు దోసకాయ అయితే వచ్చేస్తున్నాయి. ఇక్కడైతే ఇంకో ఇంకోటి చూడండి, ఇక్కడ పెద్దగా వచ్చింది చూడండి. ఇక్కడ చూడండి, మొన్న మార్కెట్లో కొనుక్కునే అంత పెద్ద సైజులో వచ్చేసిందండి దోసకాయ. ఇది కూడా రెడీ టు హార్వెస్ట్ అండి మన దోసకాయ కూడా. చూడండి చాలా పిందెలు అయితే పడుతున్నాయండి దోసకాయకి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి పిందెలు అయితే చాలా వస్తున్నాయి. ఇది మళ్ళీ నెక్స్ట్ ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత మనకు హార్వెస్ట్కి వస్తుంది. ఇదైతే మనం ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ప్లాంట్ కూడా చాలా హెల్తీగా ఉందండి. ఇలా పైకి అటు పందిరికి ఎక్కిద్దాం అనేసి ఇటు తీసుకొస్తున్నాను ప్లాంట్ని. ఇక్కడ చూడండి ఇంకో ఇది మన సోర ప్లాంట్ అండి. సోర ప్లాంట్ కూడా బాగానే వస్తుంది. దీనికి కూడా ఒకటి ఉందండి సొరకాయ. చూడండి ఇది కూడా రెడీ టు హార్వెస్ట్ అండి. చూడండి ప్రతి ఒక్కటి ఈరోజు మనకి హార్వెస్ట్కి వచ్చి వచ్చాయండి. చూడండి చాలా లాంగ్ వచ్చింది. ఇది మన గ్రీన్ సొరకాయ అండి, దేశీ వాళ్ళది, దేశీ వాళ్ళ సొరకాయ అంటారు. ఇది చాలా బాగుంది. ఎక్కువ మనకు లైట్ గ్రీన్ సొరకాయలు ఉంటాయి కదా, ఇది డార్క్ గ్రీన్ అండి, ఇలా ఉంటుంది. ఎక్కువ నేను మన గార్డెన్లో ఈ రకం సొరకాయ అయితే ఎక్కువ పండిస్తూ ఉంటుంటాను. లైట్ గ్రీన్ ఇది ఎక్కువ పండిస్తాను. దీన్ని కూడా ఈరోజు మనం హార్వెస్ట్ చేసుకుందాం.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పసుపు ఉందండి. ఇది మన టబ్బులో వేసాను పసుపు. ఒక ఫైవ్ సిక్స్ డేస్ నుంచి వాటర్ ఇవ్వట్లేదు, మొత్తం వళ్ళిపోయింది. వాటర్ ఇవ్వడం వల్ల ఇది ఆల్రెడీ మన వల్లిపోయినట్టు అయిపోయిందండి లీవ్స్. ఇది మళ్ళీ వాటర్ పోస్తే లోపలున్న దుంపలకి వాటర్ ఇవ్వడం వల్ల అవి ఖరాబ్ అవుతాయేమో అనేసి వాటరింగ్ ఇవ్వలేదు. దీన్ని కూడా మనం ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే మనం ఈ పసుపుని హార్వెస్ట్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ టబ్ ఉంది కదండి, టబ్బు మొత్తం మనం ఇందులో ఉన్న మట్టిని కింద వేద్దాము. అలా అయితేనే మనము మన పసుపు తీయాల్సి వస్తుంది. చూడండి, ఆల్రెడీ ఒక బకెట్లో ఉండేనండి పసుపు, అది హార్వెస్ట్ చేశాను. ఇది నెక్స్ట్ ఆల్రెడీ ఒక మన బకెట్లో ఉండేనండి, దాన్ని హార్వెస్ట్ చేశాను. ఇది టబ్బులో పెట్టాను, తర్వాత నెక్స్ట్ పెట్టానండి. ఇది చూడండి, ఇలా దుంపలు ఎలా రెడీ అయ్యావో చూడాలి. ఇది ఇలా వస్తే దీన్ని పసుపు అనరండి. చూద్దాం ఎంత వచ్చింది. చూడండి, ఇక్కడ దుంపలు కనబడుతున్నాయి మనకి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఫస్ట్ మొత్తం విడగొడితే మనకి పసుపు అనేది తీయచ్చు. ఇక్కడ ఇక్కడ చూడండి, మొత్తం తీసేసానండి, మట్టి విడదీసాను. ఎంత పెద్దగా వచ్చిందో చూడండి మన పసుపు. టైం టేకింగ్ ఎక్కువ తీసుకుంటుందని తీసేసాను, మట్టి మొత్తం గుల్ల చేసి తీసేసానండి. చూడండి ఎంత పెద్దగా ఉందో కదా ఒక్కొక్క దుంప, చాలా పెద్దగా వచ్చేసినాయి. చాలా బాగా వచ్చిందండి. ఒక టూ కేజీస్ వరకు వచ్చేసినట్టుంది పసుపు హార్వెస్ట్ అయితే. వీటి చూడండి ఎంత హెల్దీ వచ్చిందో కదా దుంప. మళ్ళీ ఇది ఇది మనం నెక్స్ట్ టైం పెట్టినప్పుడు ఇది పెట్టామనుకో దుంపలు ఇలాగే పెద్దగా వస్తాయండి. ఇది మెయిన్ అసలు. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, ఒక్కటి కూడా వేస్ట్ కాకుండా ఎంత పెద్దగా లావుగా వచ్చాయి కదండి. కొన్ని ఇందులో ఇలా పిలకలు ఇలా వచ్చాయండి. ఇదైతే పసుపు కాదండి ఇది. కొన్ని అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటాయి.
ఇది వేస్టే మనకి. ఇక్కడ చూడండి, అదే మనము అవి ప్లాంట్ వల్లిపోయినా కూడా మనం వాటరింగ్ ఇస్తే లోపల ఉన్న దుంపలు అయితే మురిగిపోయి ఖరాబ్ అయిపోతుంటాయండి. అందుకే మనము ఇక మన ప్లాంట్ అనేది ఇక వడిలిపోయి మన హార్వెస్ట్కి వచ్చిందనే టైంలో మనం వాటరింగ్ ఇవ్వకూడదు. మట్టి ఇలా అయిపోవాలండి. అయిపోతే మంచిగా మనకి దుంపలు అనేది చాలా చక్కగా వస్తాయి. మనకి హార్వెస్ట్ చేసేటప్పుడు కూడా దుంపకి మట్టి ఎక్కువ ఉండదండి. చూడండి, అంత మట్టి ఎక్కువ ఉండదు, చాలా బాగా వస్తాయి. చూడండి, ఇది మట్టి కూడా నేను కంపోస్ట్లో అండి, మన లీఫ్ కంపోస్ట్ ఇలా అన్నీ కిచెన్ వేస్ట్ అన్నీ వేసి తయారు చేశానండి. తయారు చేసి అందులో దుంపలు పెట్టాను. చూడండి, మట్టి కూడా ఎంత గుల్లగా ఉందో చూడండి. తక్కువ మట్టి అండి, మొత్తం మన లీవ్స్, ప్లాంట్, మన కూరగాయల తొక్కలు అవే ఎక్కువ ఉన్నాయి ఇందులో. చూడండి, ఒక టూ కేజీ వరకు వచ్చేసిందండి పసుపు. నెక్స్ట్ ఇంకా ఒకటి సొరకాయని హార్వెస్ట్ చేసుకుందాం. ఈ పసుపు మొత్తం మనం టేబుల్ మీద వేసేసుకుని నెక్స్ట్ సొరకాయని హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత వచ్చిందో కదా, పసుపు అయితే చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ ఇక్కడ సొరపాదు ఉంది కదండి, ఒకటి మన సొరకాయ ఒకటి వచ్చింది కదా, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చాలా బాగుంది. అంటే తీగ అనేది పైకి ఎదగట్లేదు అసలే మన, అంటే ఇది సొరప సొరకాయ కిందనే వచ్చేసింది కదా, వచ్చేసరికి తీగ అనేది పైకి ఎదగట్లేదు. అందుకే ఎప్పుడైనా కూడా ప్లాంట్ ఎదిగేటప్పుడు కింద ఉన్న బ్రాంచెస్ తీసేసేయాలండి. అప్పుడు నేను సరిగ్గా పనిలో కుదరక నేను తీసేయలేదు. అలా తీసే తీసేయకపోవడం వల్ల కిందనే బ్రాంచ్ వేరే వచ్చి మనకి కాయ అనేది వచ్చేసింది. కానీ అలా ఇలా వచ్చినా బాగానే ఉంది, కానీ తీగ అనేది పైకి ఎదగదండి. చూడండి, ఇక్కడనే స్టాప్ అయిపోయింది, ఇక్కడ నుంచి తీగ సరిగ్గా రావట్లేదు. అందుకే ఈ సొరకాయను హార్వెస్ట్ చేస్తే ఇంకా పైకి ఎదుగుతుందేమో చూడాలి. ఇప్పుడైతే ఈ సొరకాయను హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ లోపల ఉంది చూడండి. చూడండి సొరకాయ బాగుంది కదా, గ్రీన్ సొరకాయ అండి, చాలా లేతగా ఉంది. చూడండి, ఇక్కడ మనం ఇది కాయను చూస్తేనే ఏర్పడుతుంది మనకి ఇది లేతదా కాదా అనేది. చూడండి, ఇట్లా ఇలా ఉందంటే ఇది లేత కాయ అండి, ముద్రలేదు ఇంకా. నెక్స్ట్ దోసకాయని హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూసారా దోసకాయని, దీన్ని హార్వెస్ట్ చేసుకుందామండి. ఇది కూడా ఎంత గ్రీన్గా ఉంది కదా. మనం ఎప్పటికప్పుడు వీటికి పోషకాలు ఇస్తూ ఉండాలండి.
కంపోస్ట్ ఎప్పటికి ఇస్తూ ఉంటే చాలా చక్కగా పెరుగుతాయి ప్లాంట్స్. చక్కగా పెరిగి మనకి ఇలా కూరగాయలు అనేది వెజిటేబుల్స్ ఎప్పటికీ ఇస్తుంటాయి. మనం ఇచ్చే పోషకాలను బట్టి కూరగాయలు రావడం అనేది ఉంటుంది. చూడండి దోసకాయ ఎంత పెద్దగా వచ్చింది కదా. మా పాపకైతే చాలా ఇష్టం అండి దోసకాయలు, ఎప్పటికీ తీసుకొస్తూ ఉంటాము. ఫస్ట్ టైం అండి ఇది మన గార్డెన్లో పెంచడం దోసకాయని. ఇదివరకు ఎప్పుడు ఎప్పుడు సీడ్స్ వేసినా కూడా, కొన్న సీడ్స్ వేసినా కూడా సరిగ్గా పెరగలేదండి. ఈసారి ఫస్ట్ టైము మంచిగా బుషిగా తయారవుతుంది. చాలా చక్కగా వచ్చిందండి, చాలా హ్యాపీగా ఉంది. మన మన తోటలో పెంచిన దోసకాయ అండి ఇది. చాలా బాగుంది. ఎప్పుడూ రాలేదండి మనకు దోసకాయ, ఫస్ట్ టైము. అన్ని బీరకాయ, సొరకాయ అన్ని వెజిటేబుల్స్ వచ్చాయని ఇది ఎప్పుడు రాలేదు. నెక్స్ట్ ఇంకా బ్రొకోలీ ఉందనండి, బ్రొకోలీని హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఇక్కడ బ్రొకోలీ రెడీ అయింది కదా. ఇవి రెండింటిని హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత చక్కగా వచ్చాయి కదా. ఇది ఎందుకో కొంచెం ఫ్లవరింగ్ మళ్ళీ వస్తుంది. ఇది ఇది అయితే బాగుందండి. చూడండి ఎంత మంచిగా చ చాలా బాగుందండి. ఇది గ్రీన్గా, బ్రొకోలీ అంటే గ్రీన్గా ఉంటుంది కదా. చూడండి ఇప్పుడు ఈ రెండింటిని హార్వెస్ట్ చేసుకుందాం. చాలా ప్లాంట్స్ ఉన్నాయండి లోపల. మొత్తం మన బ్రొకోలీ ప్లాంట్సే వేసేసాను ఈ కుండీలో మొత్తం. అటు సైడ్ ఏమో మన పచ్చిమిర్చి ప్లాంట్స్ ఉన్నాయండి ఇక్కడ. వాటికి కూడా చాలా చక్కగా వచ్చాయండి. మనం ఎప్పుడైనా కూడా ప్లాంట్స్ పెట్టినప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏదైనా ఫర్టిలైజర్స్ ఇస్తే చాలా చక్కగా వస్తాయని చక్కగా వస్తాయండి. చూడండి ఇప్పుడు మనం ఈ బ్రొకోలీని హార్వెస్ట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇది హార్వెస్ట్ చేసుకున్నాక మళ్ళీ సైడ్ నుంచి చూసారా మళ్ళీ వస్తున్నాయి. ఫస్ట్ అయితే దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఇక్కడ చూడండి మళ్ళీ వస్తున్నాయండి సైడ్ నుంచి. ఇక్కడ వస్తుంది, ఇక్కడ కూడా వస్తుందండి. ఇంకా సైడ్కి కింద కూడా వస్తున్నాయండి. నాకు తెలిసిన ఒక వీడియోలో చూశాను, ఇది మనము ఈ ప్లాంట్ మనం పైన ఉన్న ఇది మన దుంపను తెంపేశాక ఈ సైడ్ నుంచి వచ్చే ఈ బ్రాంచెస్ని కూడా మళ్ళీ మట్టిలో పెట్టేస్తే ఇవే ప్లాంట్ లాగా మారిపోతాయంట. చూడాలి ఈసారి. ఇక్కడ ఇంకొకటి ఉంది కదా, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. అందుకే ఇప్పుడు ఇలా ఈ విధంగా వచ్చాయి కదా ఈ బ్రాంచెస్ని, దీన్ని ఇక్కడ కొంచెం కట్ చేసి మళ్ళీ వేరే మట్టిలో పెట్టామనుకో అది కూడా ప్లాంట్ లాగా రెడీ అవుతుందంట. ఈసారి అలాగే ట్రై చేస్తాను నేను. మళ్ళీ మనం సీడ్స్ కొనకుండా ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది కదా. చూడండి ఇంకొకటి మన బ్రొకోలీ ఎంత బాగుందో కదా, చాలా చక్కగా వచ్చాయండి రెండు.
చూడండి ఇంత గ్రీన్గా ఉన్నాయి కదా. ఫస్ట్ టైం అండి బ్రొకోలి హార్వెస్ట్ చేసే చేయడం. ఎన్ని సంవత్సరాలు, టూ ఇయర్స్ అవుతుందండి నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసి. ఇంతవరకు బ్రొకోలీని ఎప్పుడు ఎప్పుడు సీడ్స్ వేసినా కూడా అది పెరిగి వెంటనే ఫ్లవర్ రాకముందే మన పెస్ట్ బాగా వచ్చేదండి మన బ్రొకోలీకి. ఈసారి ఎటువంటి పెస్ట్ రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నాను నేను. ఎప్పటికీ ఈవినింగ్ టైంలో చూడడము, నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం, ఇలా చేయడం వల్ల ఒక్క ఒక్కటి కూడా చూడండి ప్లాంట్ ఎంత హెల్తీగా ఉందో. అసలు పెస్ట్ అనేది ఏమి రాలేదు, చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ ఇంకా కొన్ని వంకాయలు ఉన్నాయండి, వంకాయలను హార్వెస్ట్ చేసుకుందాం పదండి. ఇక్కడ చూడండి వంకాయ ప్లాంట్ అండి, ముళ్ళు ఉంటాయి చాలా. దీనికి వచ్చిన వంకాయలు అండి ఎంత బాగున్నాయి అసలు, చాలా చక్కగా ఉన్నాయి. ఈ రకం వంకాయ అయితే ఫస్ట్ టైం అండి మా గార్డెన్లో పెంచడము. ఇది అమెజాన్లో తెప్పించిన సీడ్సే అండి. ఒక ఫార్టీ వెరైటీస్ ఆఫ్ సీడ్స్ తీసుకు వచ్చాయి అందులో. అందులో ఇది ఒక వెరైటీ వచ్చాయి. చాలా వెరైటీస్ వంకాయలు వచ్చాయి, కానీ ఒక టూ వెరైటీస్ ఆఫ్ వంకాయలే మనకి గ్రో అయ్యాయి. ఇవైతే మనకు రెడీగా ఉన్నాయండి, చాలా పెద్దగా వచ్చాయండి వంకాయలు అయితే. చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయి కదా. ఒకటి మన సీడ్స్ కోసం వదిలిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ వంకాయ ఉంది కదా, ఇది ఎంత బాగుందో కదా, చారల్లాగా చాలా చక్కగా వచ్చాయండి. చూడండి ఇక్కడ ఇంకొకటి ఉంది. ఒకటైతే నేను సీడ్కి వదిలేస్తున్నానండి, మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఫస్ట్ మనం వచ్చిన హెల్తీ వంకాయని మనము సీడ్ కోసం వదిలేస్తే మళ్ళీ వేసే సీడ్స్ కూడా గింజలు మనం మనం తయారు చేసిన గింజలు కూడా ప్లాంట్స్ చాలా చక్కగా వస్తాయి. దీనైతే నేను సీడ్కి వదిలేస్తున్నాను ఇప్పుడు. ఇక్కడ చూడండి రోసెస్ అండి, ఇది చిట్టి రోసెస్. ఇక్కడ చూడండి ఆరెంజ్ రోజెస్ అండి, చాలా బాగా వచ్చింది. ఇక్కడ మన రెడ్ రోజ్ ఉందండి, ఎంత బాగుందో కదా, చాలా చక్కగా ఉన్నాయండి ఇక్కడ ఫ్లవరింగ్. ఇక్కడ కొన్ని పచ్చిమిర్చిని హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ప్లాంట్ చిన్నగా ఉన్నా కూడా ఎంత బాగున్నాయి అసలు కాయలు అయితే. చూడండి ప్రతి ప్లాంట్కి కాయలు ఉన్నాయండి. ఇక్కడ ఇటు కూడా చూడండి, చూడండి ఇవి కొన్ని హార్వెస్ట్ చేసుకుందాం మనం. కొంచెం నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలండి, ఎందుకో లీవ్స్ కొంచెం ముడతలా వస్తున్నాయి.
చాలండి ఈరోజు ఈ రోజుకి పచ్చిమిర్చీస్ తర్వాత హార్వెస్ట్ చేసుకుంటాను. చూడండి ఈ రోజుటి హార్వెస్ట్ అండి. పసుపు, మన దోసకాయ, ఒకటి సొరకాయ అండి, బ్రొకోలీ బ్రోకోలీ అయితే ఒక రెండు వరకు హార్వెస్ట్ చేశాను. వంకాయలు అండి, ముండ్ల వంకాయ ఇంకా చారాల వంకాయ అని అంటారు. కొన్ని పచ్చిమిర్చీలు అండి. ఇదేనండి ఈరోజుటి హార్వెస్ట్. ఎంత బాగుందో కదా కలర్ఫుల్గా చూడండి. ఇదేనండి ఈరోజుటి హార్వెస్ట్. మీకు ఈ హార్వెస్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, bye. Wish you happy gardening.